చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ నాన్ లోకల్, వాళ్ళకి రాష్ట్రంతో పనేంది అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇవాళ ముఖ్యంగా మరి ఆ మాట చెప్తున్నటువంటి పెద్ద మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు? ఎన్నికల రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు దాకా మరి ఏ కొంపలో ఉన్నాడు? ఇదంతా రాష్ట్ర ప్రజలకు తెలిసిన విషయమే. ఏదో నోటికి వచ్చిందల్లా వాగటం కాదు. ఇక్కడ మరి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపారాల రీత్యా కావచ్చు, ఉంటే నివాసం అక్కడ ఇక్కడ ఇద్దరికీ ఉండొచ్చు. మరి పంతొమ్మిదికి ముందు మీరు లోటస్ పాండ్లో తప్ప చివరికి టికెట్ల కేటాయింపు కూడా లోటస్ పాండ్ నుంచే కొనసాగించినటువంటి పరిస్థితి మీది. ఇవాళ మరి ఇక్కడ ఏదైతే ఇల్లు కట్టుకొని ఇవాళ ఇక్కడ నేను లోకల్ అనే మాట చెప్పడం సమంజసం కాదని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నాం.
వెళ్ళింది వాటర్ ప్లాంట్ ఓపెనింగ్కి, మాట్లాడుతుంది పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి. ఎలా చూడొచ్చు అంటారు అసలు ఈ సందర్భాన్ని?
ముఖ్యంగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వాటర్ ప్లాంట్ ఓపెనింగ్కే ఓపెనింగ్కే కాదు, లేకపోతే బోరింగు ఓపెనింగ్కే కాదు, ఏ సభకి వెళ్ళినా, ఏ ఓపెనింగ్కి వెళ్ళినా, ఏ హోటల్ ఓపెనింగ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ముందుగా ఆయనలోని భయాన్ని ఆ పేర్లు ఉచ్చరించి బయటికి చూపిస్తున్నాడు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మూడు పెళ్ళిళ్ళు, దత్తపుత్రుడు, ఇలాంటి పదాలు ప్రతి మీటింగ్లో ప్రతి మీటింగ్లో మరి ఆ రకంగా వాళ్ళు వాళ్ళని స్మరించుకుంటూ మరి భయపడుతున్నారంటే ముఖ్యంగా స్పష్టంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి ఆయన కళ్ళకు కట్టినట్టుగా కానొస్తుంది. కాబట్టే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మరి ఓటమి భయాన్ని వెలికి బయటికి చూపిస్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా భావిస్తున్నారు.
ఇప్పుడే మన బొత్స సత్యనారాయణ అంటే మన విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఒక కామెంట్ అయితే చేశాడు. ఉగాది తర్వాత చంద్రబాబు నాయుడు పని అయిపోయింది అని చెప్పి ఒక కామెంట్ అయితే చేస్తున్నాడు. దాన్ని ఎలా చూడాలంటారు?
బొత్స సత్యనారాయణ ఆ మాట చెప్పక ముందే వైసీపీ పని అయిపోయిందని చెప్పి చెప్పడానికి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మరి ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎక్కడో నెల్లూరులో మొదలైనటువంటి తుఫాను ఇవాళ మరి మంగళగిరి, ఉత్తరాంధ్ర దాకా మరి ఎంతో స్పీడ్గా వెళ్తుంది వైసీపీ పతనానికి సంబంధించి. దాన్ని ఇలా ఇవాళ తుతు బెబ్బెబ్బే అని చెప్పేసి మనం అందరం ఏదైతే అనుకుంటామో బొత్స సత్యనారాయణ గారు మరి ఆయన మాటలు ఎప్పుడొచ్చి ఏం మాట్లాడినా ఏం అర్థం కావు. అందులో అది కాకుండా మరి ఆయన మరి చాప కింద వాళ్ళ కాళ్ళ కింద వస్తున్నటువంటి నీరుని వాళ్ళు చూసుకోకుండా ఇవాళ ప్రగల్భాలు పలుకుతున్నారంటే ఇవాళ వైసీపీ పని ఖచ్చితంగా అయిపోయింది. కాకపోతే ఈ యొక్క మేకపోతు గాంభీర్యాలు ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇటు బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, లేదా గుజ్జల శా సకల శాఖ మంత్రి సజ్జల వారు కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు, ఏదైతే వాళ్లకు అరాకొర మిగిలి ఉన్నటువంటి క్యాడరు మరి ఎన్నికల దాకా చిన్నాభిన్నం కాకుండా ఉండే దిశగానే వీళ్ళు ఆ విధంగా మాట్లాడుతున్నారు తప్ప ఇక్కడ మరి ముఖ్యంగా వాళ్ళ కార్యకర్తల్లో కూడా మరి వారు ధైర్యం కోల్పోయి ఇక రానున్న రోజుల్లో మన పని అయిపోయిందిరా, ఈ వైసీపీ నామరూపాలు లేకుండా కాబోతా ఉంది రాష్ట్రంలో అని చెప్పేసి భావనలో ఉండారు. కాబట్టే వీళ్ళు అలాంటి వాళ్లకు ధైర్యం చెప్పే విధంగా మీడియా ముందుకు వచ్చేసి పిచ్చి పిచ్చి మాటలు, ఆ మాట్లాడే మాటలు కూడా ఆ సాక్షి మీడియాలో తప్ప ఎక్కడా కానరావు. లేదా ఇళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి కోట్లు వెచ్చించి ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ ఉండయో, వెబ్సైట్లు ఉండయో వాటిలో తప్ప మరి ఎక్కడ జనాల్లో కూడా నానే విషయాలు కాదు. ముఖ్యంగా ఇవాళ వీళ్ళు ఏదైతే తప్పుడు సర్వేలు మరి టైమ్స్ now ద్వారా తెప్పించుకున్నారో అక్కడే స్పష్టంగా రాష్ట్ర ప్రజలకే కాదు వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కూడా అర్థమవుతున్నటువంటి మాటలు. ఇవాళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ప్రతి ఒక్కరికి తెలిసినవి. వాళ్ళు సర్వేలు తెప్పించుకొని మరి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎంపీ సీట్లు రాబోతున్నాయని చెప్పేసి ఏదైతే తప్పుడు సమాచారాన్ని అక్కడ మనం సర్వే సంస్థలను కూడా తప్పు పట్టకూడదు. ఎందుకంటే వాళ్లకు వివిధ రూపాల్లో మరి యాడ్స్ ద్వారా కానీ ఏ కానీ వాళ్ళకు కూడా డబ్బులు ముట్ ముట్ట ముట్టి ఉంటాయి. కాకపోతే వీళ్ళ బలవంతాన వాళ్ళు రిలీజ్ చేయాలనుకుంటే ఈ రకంగా మరి, ఎందుకంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు అనగానే ప్రతి ఒక్కటి నోటి వెంట నవ్వు వచ్చింది ఆ విధంగానే. ఎందుకంటే ఇండైరెక్ట్గా సర్వే వాళ్ళు కూడా మేము బలవంతంగా తప్పుడు సర్వేలు ఇవ్వాల్సి వస్తుంది అనే ఒక సంకేతాన్ని కూడా ఇలాంటి అంకెల ద్వారా చూపిస్తారు. దాన్ని ఆ విధంగానే ఇవాళ ఇరవై నాలుగు ఇరవై ఐదు అనగానే ప్రతివాడు ముందు నవ్వుతాడు. ఇక్కడ వైసీపీ పార్టీ శ్రేణుల్లో కూడా ఉన్న పరిస్థితులు ఏంది, వీళ్ళు చెప్తున్న మాటలేంది, ఈ సర్వేలు ఏందని చెప్పేసి గందరగోళానికి, అయోమయానికి, వీటన్నిటికీ కవర్ చేసుకోవటానికే ఇలాంటి మాటలు ఈ పెద్దలు వచ్చేసి, వైసీపీ పెద్దలు మీడియా ముందుకు వచ్చేసి మిగతా అరాకొరా క్యాడర్ని కాపాడుకునేదాకా, ముఖ్యంగా ఎన్నికల దాకా ఉంటే చాలు, ఎడిదిరిగి ఎన్నికల తర్వాత వీళ్ళు తాళాలు వేసేసి పెట్టెలకి ఎటోళ్ళు అటు సర్దుకుంటారు. కానీ వీళ్ళకి ఎన్నికల దాకా అయినా వీళ్ళు క్యాడర్ అవసరం కాబట్టి ఇలాంటి మాటలు ఇప్పుడు ఇంకా రానున్న రోజుల్లో కూడా మీడియా ముందుకు భారీ ఎత్తులో దుష్ప్రచారాలు చేయడానికి చూస్తారు.
ఒక పక్కన సర్వేల రూపంలోనేమో ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలవబోతున్నారు అంటూ ఒక పక్కన సర్వేలు వదులుతూ, మరో పక్కన నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు గెలుస్తూ గెలవబోతున్నామంటూ జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చెబుతూ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు ఎందుకు ఇవ్వలేకపోతున్నారంటారు?
ఇవాళ వాడుకొని వదిలేయటంలో వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ముందు దిట్ట అని చెప్పేసి భావించవచ్చు. గత అనుభవాలను చూస్తే మరి ఈయన్ని నమ్మి వచ్చినటువంటి కొండా సురేఖ గారు మరి ఆ రోజు మంత్రి పదవిని కూడా మరి వదిలేసి వచ్చేసి ఆమె పడినటువంటి ఇబ్బందుల్ని మన మధ్యలో మనం మీడియాలో చూసాం. ఇలా కోకొల్లలు. ఇక్కడ ఇంకో స్ట్రాటజీ, ముఖ్యంగా ఇవాళ వైసీపీలో ప్రతి ప్రతి దాంట్లో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఏదో ఒక రెడ్డిది, అంటే ఇక్కడ ఆయనకి సంబంధించినటువంటి ఆయన అనుసంధానంలో నడిచేటువంటి రెడ్లే. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం అంటూ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వెంట లేదు. దాంట్లో భాగంగా మరి ఇవాళ రెండు మూడు రకాలుగా స్ట్రాటజీని వాళ్ళు మారుస్తున్నారు. ఇవాళ ముఖ్యంగా మా ఎస్సీలు, మా మైనార్టీలు, మా బీసీలు అని చెప్పి చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ షఫ్లింగ్ పద్ధతిలో మరి ఎస్సీలకు సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో మరి చేస్తున్నటువంటి మార్పులు చూస్తే ఇవాళ ముఖ్యంగా ఒక సామెత అయితే గుర్తొస్తూ ఉంది, గేదె మంచిదైతే ఊళ్ళోనే అమ్ముడు పోయిద్ది, సంతదాకా తీసుకెళ్ళని అవసరం లేదు. ఎందుకంటే మరి ఆ అభ్యర్థి మంచివాడు, కరెక్ట్ వాడు అయితే ఆ నియోజకవర్గమే సరిపోద్ది. ఆయన్ని తీ ఈ పనికిరాని దద్దమ్మని తీసుకెళ్ళి ఇంకో నియోజకవర్గంలో వేస్తే పక్కనే ఉన్నటువంటి నియోజకవర్గ వాళ్ళ వాళ్ళ ప్రజలు ఏమైనా అమాయకులా? ఇప్పుడు కూడా మీ యొక్క మీ యొక్క ఫస్ట్ నుంచి చేస్తున్నటువంటి డ్రామాలు చూసినటువంటి ప్రజలు ప్రతి ఒక్క కొంచెం అవగాహన లేని వాళ్ళు కూడా మీ ద్వారా, మీ దరిద్ర పరిపాలన ద్వారా పూర్తి అవగాహన తెచ్చుకున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. దాంట్లో భాగంగా చూసుకుంటే ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి షఫ్లింగ్లు, మార్పులు ఏదైతే మరి సంవత్సరం క్రితం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని చెప్పి చెప్పినటువంటి గాంభీర్యపు మాటలు మరి ముఖ్యమంత్రి గారి స్వరం నుంచి ఈరోజు క్రమక్రమంగా తగ్గేసి ఇవాళ మరి షిఫ్టింగ్లు చేసేసి మరి అభ్యర్థుల్ని దాదాపు డెబ్బై దాకా మార్చాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం, నువ్వు డెబ్బై మందిని లేకపోతే ఇంకో యాభై మందినో నలభై మందినో మార్చడం కాదు. ఇవాళ రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా ఎమ్మెల్యేలను మార్చడం కాదు, ముఖ్యంగా నిన్ను ముఖ్యమంత్రిని మార్చాలనే సదుద్దేశంతో ఒక దృఢ సంకల్పంగా మరి ప్రతి ఒక్క ఓటరు కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. రానున్న రోజుల్లో మరి ఆ విధంగా మీ యొక్క వ్యతిరేకత ఓటు రూపంలో ప్రజలు చూపించబోతున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇప్పుడు మొన్న అయితే ఏదైతే వాటర్ ప్లాంటు మరి ఓపెనింగ్కి వెళ్ళేసి చెప్పినటువంటి మాటలు ఉన్నాయో అప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మాకు ఆఫీసులో అందుబాటులో ఉంటారు, లేదా వారంలో ఒకటి రెండు రోజులు హైదరాబాద్లో ఉంటారు. బహుశా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో తప్ప ఏడా కానొచ్చే పరిస్థితి ఉండదు. లేదా మరి డబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఏదైనా మా బాబు గారు కట్టిస్తే అదే రాజమండ్రిలో ఇంకో బ్లాకు దాంట్లో ఉంటారని చెప్పేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం.